గొల్లలార గొల్ల పిల్లలార పిల్ల తల్లులార చల్లనమ్మే వారమా నల్లనయ్య బాగా ఉన్నాడా? ఓ బాలికలారా బాల చెలికాడు బాగా ఉన్నాడా? గొల్లలార గొల్ల పిల్లలార పిల్ల తల్లులార చల్లనమ్మే వారమా నల్లనయ్య బాగా ఉన్నాడా? ఓ బాలికలారా బాల చెలికాడు బాగా ఉన్నాడా? మెల్లంగా నుట్లెక్కి చల్లా పాలను తాగి గొల్ల భామలతోటి సయ్యాటలాడేటి వెన్న దొంగ బాగా ఉన్నాడా? మెల్లంగా నుట్లెక్కి చల్లా పాలను తాగి గొల్ల భామలతోటి సయ్యాటలాడేటి వెన్న దొంగ బాగా ఉన్నాడా? ఓ బాలికలారా బాల చెలికాడు బాగా ఉన్నాడా? జలక్రీడలాడేటి గోపికలందరి కోకలెత్తుకపోయి పొన్నమానెక్కిన పురుషోత్తముడు బాగా ఉన్నాడా? జలక్రీడలాడేటి గోపికలందరి కోకలెత్తుకపోయి పొన్నమానెక్కిన పురుషోత్తముడు బాగా ఉన్నాడా? ఓ బాలికలారా బాల చెలికాడు బాగా ఉన్నాడా? పిలిచిన పలికేడి ప్రత్యక్ష దైవము మురళిని ఊదుచు పరుగిడి వచ్చేడి రాధా హృదయ చోరుడు బాగా ఉన్నాడా? నాదు హృదయ చోరుడు బాగా ఉన్నాడా? పిలిచిన పలికేడి ప్రత్యక్ష దైవము మురళిని ఊదుచు పరుగిడి వచ్చేడి రాధా హృదయ చోరుడు బాగా ఉన్నాడా? నాదు హృదయ చోరుడు బాగా ఉన్నాడా? ఓ బాలికలారా బాల చెలికాడు బాగా ఉన్నాడా? భాగ్యనగరవాసు భక్తులు పాడంగా గోపాలకృష్ణుని లీలలు చూడంగా మా పాలి కృష్ణుడు మమ్మేల రాగా వందనములు శ్రీకృష్ణ పరమాత్మకు అందజేయుడి బాలచెలికానికి. భాగ్యనగరవాసు భక్తులు పాడంగా గోపాలకృష్ణుని లీలలు చూడంగా మా పాలి కృష్ణుడు మమ్మేల రాగా వందనములు శ్రీకృష్ణ పరమాత్మకు అందజేయుడి బాలచెలికానికి. ఓ బాలికలారా బాలచెలికాడు బాగా ఉన్నాడా? గొల్లల్లార గొల్ల పిల్లల్లార పిల్ల తల్లుల్లార చల్లనమ్మేవారమా నల్లనయ్య బాగా ఉన్నాడా? ఓ బాలికలారా బాల చెలికాడు బాగా ఉన్నాడా? ఓ బాలికలారా బాల చెలికాడు బాగా ఉన్నాడా? ఓ బాలికలారా బాల చెలికాడు బాగా ఉన్నాడా?